హలో అండి, నమస్తే, welcome to DRUTHI SAREE STUDIO. మన స్టోర్ వచ్చేసి road number 3, Vijaya Gardens, Nagole బండ్లగూడలో ఉంటుంది. మనం శారీస్ చూస్తూ ఉన్నాము ఎవ్రీడే. అయితే మన దగ్గర Customized blouse design కూడా ఉంటుందండి. మగ్గం డిజైన్ ఉంటుంది, మిర్రర్ డిజైన్ ఉంటుంది, థ్రెడ్ డిజైన్ కూడా ఉంటుంది. ఈ డిజైన్స్ అన్నీ కూడా ప్రైస్ కస్టమైజ్ని బట్టి ఉంటుందండి. మీరు శారీ తీసుకొచ్చిన తర్వాత మీకు ఏ డిజైన్ కావాలి, మగ్గం వర్క్ కావాలా, జర్దోసి వర్క్ కావాలా, దాన్ని బట్టి ప్రైస్ అయితే డిసైడ్ అవుతుందండి. శాంపుల్ కోసం మన దగ్గర ఆల్రెడీ కస్టమర్స్వి ఉన్నాయండి బ్లౌజెస్. సో అవి ఒకసారి నేను ఈరోజు చూపిస్తాను. ఈరోజు అంతా కూడా మన దగ్గర ఉన్నటువంటి జర్దోసి వర్క్, మగ్గం వర్క్ blouse కలెక్షన్ చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి చూసేద్దాము. ఇక్కడ చూస్తే మీరు ఒకసారి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, డిఫరెంట్ డిజైన్స్లో మనకి మగ్గం డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ ఇక్కడ మంచి బర్గండీ కలర్లో blouse ఉందండి. ఇది ఒక కస్టమర్ కోసం మేము డిజైన్ చేసామండి. బర్గండీ కలర్ది జర్దోసి వర్క్. బ్యాక్ సైడ్ ఇలా హై నెక్ ఇచ్చామండి. ఇప్పుడు అంతా ట్రెండ్ కదండి హై నెక్. సో దీనికి ఇలా లైన్గా సింపుల్గా జస్ట్ ఒక్క బీడ్ అండ్ ఒక లైన్ థ్రెడ్తో డిజైన్ ఇచ్చాము. సీక్వెన్స్ వర్క్ అండి. సేమ్ బార్డర్ ఇట్లా బ్లౌజ్లో ఏదైతే బార్డర్ ఉందో అదే blouse ఉంచేసి జస్ట్ సీక్వెన్స్లో ఇలా డిజైన్ ఇచ్చి, బట్ నెక్ దగ్గర ఇంకొంచెం హెవీగా ఇచ్చాము. హై నెక్ కాబట్టి హెవీగా డిజైన్ ఇచ్చారు. కస్టమర్ ఏమన్నారంటే సింపుల్గా కావాలండి మాకు వర్క్. ఈ శారీ మైసూర్ క్రేప్ సిల్క్ శారీ అండి, దానికి సింపుల్గా కావాలి blouse అన్నారు. సో ఇలా అయితే డిజైన్ చేశాము. కస్టమర్కి నచ్చింది, ఇంకా డెలివరీ అవ్వలేదు. సో అందుకే మీకు కూడా ఐడియా వస్తుందని చూపిస్తూ ఉన్నాము. శారీ కూడా మీరు చూడాలనుకుంటే చూడొచ్చండి. ఇలా ఉంది శారీ. మంచి బేబీ పింక్ కలర్కి బర్గండీ కలర్ పైతానీ బార్డర్ వచ్చింది. సో అదే బార్డర్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పైతానీ బార్డర్.
దానికి ఇలా సింపుల్గా ఇచ్చామండి blouse సీక్వెన్స్ మగ్గం వర్క్. ఇలాంటివి మీరు శారీ తెచ్చి ఇలా సింపుల్గా కావాలి అని మీ ఐడియాస్ షేర్ చేసుకుంటే తప్పకుండా మేము కస్టమైజ్ చేస్తామండి. దానికోసం ఒక ఐడియా రావడం కోసం ఈ ఎపిసోడ్. సో నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ స్కై బ్లూ కలర్లో జర్దోసి వర్క్ blouse ఉందండి. చూస్తున్నారు కదా, ఫ్రంట్లో ఇలా వచ్చింది, మంచి బీడ్స్ ఇచ్చి ఒక సింపుల్ లైన్, జస్ట్ ఒక సింపుల్ లైన్ ఉండి మధ్యలో చిన్న వేరియేషన్ ఫ్లవర్స్ సిల్వర్ జరీతో ఉందండి. ఒకే కలర్, సింపుల్ కలర్ అనేది ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదండి. మల్టీ కలర్గా ఫ్లవర్స్ అలా కాకుండా సింపుల్గా చాలామంది అడుగుతున్నారండి బ్లౌజెస్. అండ్ జిప్ కూడా ఇలా మీరు ట్రై చేయొచ్చు. హై నెక్స్ కూడా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. ఇక్కడ నెక్ వేరియేషన్ తెలియడానికి మనకి జిప్ దగ్గర కూడా మనకి వేరియేషన్ తెలియడానికి కొంచెం హెవీగా ఇచ్చారు వర్క్, పర్ల్స్తో బీడ్స్తో సిల్వర్ కలర్లో. ఓన్లీ వన్ కలర్ అండి, స్కై బ్లూ కలర్ మీద ఓన్లీ సిల్వర్ కలరే ఇచ్చారు. అండ్ జిప్ కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో, ట్రెండ్కి తగ్గట్టుగా ఉందండి. అండ్ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మీరు డిజైన్ చూస్తే చక్కగా బీడ్స్ ఇచ్చారు, ఒక సింపుల్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా ఇదంతా Customized అండి, ఇది కూడా కస్టమర్దే. సో మీరు కూడా ఏదైనా శారీ ఉండి మాకు ఇలాంటి డిజైన్స్ కావాలి, లేదు ఇప్పుడు మీరు చూడబోయే డిజైన్స్లో ఏదైనా కావాలన్నా చేసిస్తారు. ఇదంతా జర్దోసి వర్క్. నెక్స్ట్ జర్దోసి వర్క్లో బర్గండి కలర్ అండి, హెవీ నెక్, హై నెక్, దానికి ఇలా పాట్ నెక్ లాగా ఇచ్చారు. హెవీగా వచ్చింది వర్క్ అంతా కూడా. ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. హ్యాండ్స్కి ఇలా సింపుల్గా ఇచ్చారండి, single line flower design. Yellow colour అండి, చూడండి ఎంత బాగుందో blouse. బ్యాక్ మనకి ఇలా నెక్ ఎక్కువ తీసుకున్నారండి. కొంతమంది హై నెక్స్ ప్రిఫర్ చేస్తారు, కొంతమంది ఏమో చాలా డీప్ వేస్తారు కదా, ఇది డీప్ ఉంది. హ్యాండ్కి ఇట్లా కొంచెం పింక్ కలర్ ఇచ్చారండి, సిల్వర్ కలర్. టూ కలర్సే ప్రిఫర్ చేశారు. ఫ్లవర్ డిజైన్ ఇచ్చి జర్దోసి వర్క్ ఎల్లో కలర్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి సింపుల్ blouse, థ్రెడ్ వర్క్లో కావాలండి మాకు అనుకుంటే కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదా థ్రెడ్ వర్క్లో ఎంత ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా, అంటే లావుగా లేకుండా సన్నగా వచ్చింది అది, ఎంత నీట్గా కనిపిస్తుందో. అంటే కొంచెం మంచిగా డిగ్నిఫైడ్గా ఉంటుందండి work. Red colour blouse. And next ఇంకొంచెం హెవీగా కావాలి మల్టీపర్పస్ అనుకుంటే ఇలాంటి బ్లౌజెస్. మిర్రర్స్ ఇచ్చారు నెక్కి, ఆరెంజ్ కలర్ మీద multi colour green, cream, yellow, pink. ఇది బ్యాక్ సైడ్ అండి. నెక్కు కూడా ఇట్లా మిర్రర్స్ ఇచ్చారు, దానికి బ్యాక్ సైడ్ ఇలా బర్డ్స్ ఇచ్చారండి. హ్యాండ్స్కి కూడా ఇలా వచ్చింది డిజైన్.
అండ్ ఇంకొకటి సీక్వెన్స్ వర్క్లో హెవీగా మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు. పింక్ కాబట్టి మనము వేటికైనా యూజ్ చేయొచ్చు. హై నెక్ blouse, బ్యాక్ అంతా ఇలా వచ్చింది. హ్యాండ్ దగ్గర మళ్ళీ ఇలా చిన్న ఫ్లవర్ ఇచ్చారండి వేరియేషన్ కోసం. ఇలా సింపుల్గా ఒకే సింగిల్ కలర్లో సీక్వెన్స్లో బాగుంది కదా blouse. వేరే మల్టీపర్పస్ కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ పట్టు బ్లౌజెస్కి చాలామంది పాట్ నెక్ ఇష్టపడుతుంటారు కదా, అట్లా సింపుల్గా ఒక లైన్ ఇచ్చారండి. హ్యాండ్కి ఇంకా ఏం లేదండి, జస్ట్ ఒక చిన్న లైన్ ఇచ్చారు, అక్కడక్కడ జస్ట్ బూటీస్ ఇచ్చారు. ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా వచ్చింది. అండ్ మిర్చి రెడ్ కలర్కి మళ్ళీ చిన్న చిన్న బూటీస్. బ్యాక్ చూడండి ఎంత బాగుందో, బో ఇచ్చారు ఇక్కడ, పర్ల్స్, మగ్గం వర్క్తో చేసిన blouse అండి ఇది. సింగిల్ కలర్ blouse, హ్యాండ్కి కూడా ఇచ్చారు ఇలా flower design. Next is the cream colour అండి. ఇది శారీలో blouse అండి, కస్టమర్ కోసం చేసినటువంటిది. ఇందులో గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ ఉంది, అదే నెక్ దగ్గర బీడ్స్ పెట్టారు, కట్ వర్క్ ఇచ్చారు. అండ్ వీ నెక్ అండి, చూస్తున్నారు కదా వీ నెక్. దీనికి హ్యాండ్కి కూడా సింపుల్గా ఇచ్చారండి, కానీ వేసుకున్నాక చాలా బాగుంటుందండి. ఇలాంటివన్నీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి, కస్టమైజ్ చేస్తాము. అండ్ నెక్స్ట్ థ్రెడ్ వర్క్ అండి. అగైన్ ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు థ్రెడ్ వర్క్ని ఇష్టపడుతుంటారు కదండి, అందులోనే ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు కొంచెం హెవీగా ఉండడానికి ఇలా థ్రెడ్ వర్క్ పీకాక్స్ వచ్చి బార్డర్ కూడా కంటిన్యూ అవుతూ. అండ్ నెక్స్ట్ ఇది రెడ్ కలర్కి మళ్ళీ సీక్వెన్స్ వర్క్ అండి. ఇప్పుడు పట్టు బ్లౌజ్కే మనం ఇలా చేసుకోవచ్చు, అదే బార్డర్ని తీసుకొని ఇలా చేశారు సింపుల్గా నెక్ ఇచ్చి, హ్యాండ్ దగ్గర కూడా సింపుల్గా ఇచ్చారండి. బ్రింజాల్ కలర్కి సీక్వెన్స్ వర్క్ అండి. అగైన్ ఇప్పుడంతా కూడా సింగిల్ కలర్ ట్రెండ్ అని చెప్పాను కదండి. ఇదంతా ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా ఉందండి. జార్జెట్ శారీస్కి, సింపుల్ ప్లెయిన్ శారీస్కి కూడా మనం ఇది మల్టీపర్పస్లో యూజ్ చేయొచ్చు. పట్టు శారీస్కి కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్స్ అండి, కస్టమైజ్డ్ చేసినవి. మీకు కూడా కావాలి అనుకుంటే మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి మన స్టోర్ని. అండ్ ఇట్లాగే చాలా ఉన్నాయండి. ఇవన్నీ కస్టమర్స్వి శాంపుల్ కోసం చూపిస్తున్నామండి మీకు డిజైన్స్. సో ఇవే డిజైన్స్ కావాలన్నా మేము చేసిస్తాము, లేదు మీకు ఇంకేదైనా డిజైన్ కావాలి శారీకి తగ్గట్టుగా మీ బడ్జెట్కి తగ్గట్టుగా అన్నా కూడా చేస్తాం. ఇదంతా మగ్గం వర్క్ అండి. ఇది ఒక అన్స్టిచ్డ్ blouse పీస్ అండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. థ్రెడ్ వర్క్ మనకి ఇలా వచ్చిందండి, నెక్ దగ్గర ఇలా వస్తుంది. ఇది హ్యాండ్, ఇదంతా హ్యాండ్.
యాక్చువల్లీ ఇలా ఓపెన్ చేసి చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఇదండి నెక్ అండి, ఇది నెక్కి అండ్ ఆల్ ఓవర్లో ఇలా వచ్చింది thread mirrors, thread work and mirrors. ఇప్పుడు ఇందాక చూపించింది హ్యాండ్ అండి, ఇది హ్యాండ్కి ఇలా వస్తుంది డిజైన్. సింపుల్గా మనకి జార్జెట్ శారీస్ ఉంటాయి కదండి, జార్జెట్ శారీస్కి ఏంటంటే ఇంకొంచెం లుక్ని ఎన్హాన్స్ చేయడానికి ఇట్లా కూడా మనం వర్క్ చేయించుకోవచ్చు అండి. చూడండి ఎంత సింపుల్గా ఉందో, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది బ్యాక్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి హై నెక్ అండి, స్కైలాబ్ డిజైన్ వచ్చింది, మెగా స్లీవ్స్. బ్లౌజెస్ అన్నీ ఇవన్నీ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ మీ శారీస్ని చూసి కూడా మేమైనా డిజైన్ చేస్తామండి. సో ఇట్లా సింపుల్గా బ్లాక్ కలర్ ఇలా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇలా సింపుల్గా చిన్న ఫ్లవర్ జర్దోసి వర్క్లో. కొంతమంది బడ్జెట్ ప్రకారం కావాలి అంటారు కదా, సో అలా అనుకున్న వాళ్ళకి కూడా ఇలా హ్యాండ్స్కి మీరు నిదానంగా చూడండి డిజైన్, మీకు అర్థమవుతుంది. ఇందులో కూడా చాలా ట్రెండింగ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది చూడండి ఇంకెంత ట్రెండ్లో ఉందో, చిన్న చిన్న ఎలిఫెంట్స్ ఇచ్చారండి హైలైట్ చేస్తూ. ఇది హ్యాండ్స్, ఫ్రంట్ ఇలా వచ్చింది. ఇది ఇంకా సింపుల్. అన్నీ సింపుల్గా ఉన్నాయి అని అనుకోకండి, మన దగ్గర హెవీగా కూడా ఉంటాయండి. బ్రైడల్ కలెక్షన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మీరు చూసిన వాటిలో చాలా వరకు బ్రైడల్ కలెక్షన్ కూడా ఉన్నాయి. బ్రైడ్ ఇంకా వేరే వేరే అకేషన్స్కి వేసుకునే బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. హల్దీకి, సంగీత్కి, అట్లా పెళ్లి కూతురు చేసినప్పుడు అలాంటి బ్లౌజెస్ కూడా మీరు చూశారు. అంటే కొన్ని శారీస్కి మనం బ్లౌజెస్ సింపుల్గా చేస్తాము డిజైన్, కొన్నిటికి హెవీగా చేస్తాం కదా, అలా అన్నమాట. హ్యాండ్స్కి ఇలా వచ్చింది. సో ఇప్పుడే అన్నాను కదండి, ఇది ఒక బ్రైడ్ అండి blouse. చూడండి ఎంత బాగుందో, గ్రాండ్గా ఉందో, జర్దోసి వర్క్ హెవీగా. ఇది బ్యాక్ అండి. ఫ్రంట్ కూడా నెక్ దగ్గర చూడండి ఎంత రిచ్గా ఇచ్చారో వర్క్. హ్యాండ్ ఆల్ ఓవర్ వచ్చింది, హ్యాండ్ అంతా ఆల్ ఓవర్ వచ్చింది. సో డిజైన్ని బట్టి ప్రైస్ ఉంటుందండి. ఇంకొక heavy blouse, heavy blouses designs ఉన్నాయా లేదా అనుకుంటారు కదా, అందుకని బ్యాక్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్. నెక్స్ట్ మనకి స్లీవ్స్ వచ్చేసి ఇలా వచ్చాయండి. ఇంకా నెక్ మాకు వద్దు అనుకుంటే చూడండి ఇప్పుడు ఇలాంటివి కూడా ట్రెండ్లో ఉన్నాయి. బ్యాక్ సైడ్ సింపుల్గా హ్యాండ్కి మాత్రం కొంచెం మనం ఇలా ఇచ్చాం. ఒకదానికొకటి వేరియేషన్ ఉందండి. సో అట్లాగే మీరు తెచ్చే శారీని బట్టి కూడా డిజైన్స్ మారుతుంటాయి. ఇప్పుడు మీరు చూసినవి అన్నీ కూడా లేటెస్ట్ అండి. ఇంక ఇట్లా వెల్వెట్ క్లాత్ మీద కూడా మనం డిజైన్ చేస్తామండి. చూస్తున్నారు కదా, ఇది నెక్ దాని మీద జర్దోసి వర్క్.
So హ్యాండ్కి కూడా సింపుల్గా వస్తుందండి. హ్యాండ్కి కూడా ఇట్లా సింపుల్గా వస్తుంది. ఇలాంటి వెల్వెట్ క్లాత్ బ్లౌజెస్ మీరు మల్టీపర్పస్కి యూజ్ చేయొచ్చండి. సో మనం చూసినటువంటి బ్లౌజెస్ అన్నీ కూడా శాంపుల్ కోసం కొన్ని చూపించామండి. ఇవన్నీ కూడా ప్రైస్ మారుతుందండి డిజైన్ని బట్టి. మీరు శారీస్ తీసుకొస్తే కస్టమైజ్ చేస్తాము. బ్రైడల్ కోసం అయితే స్పెషల్గా ఉంటుందండి, స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, మా వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు. ఈరోజు చూసినటువంటి బ్లౌజ్ డిజైన్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. DRUTHI SAREE STUDIOని ఒకసారి విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి రోడ్ నెంబర్ 3 నాగోల్ బండ్లగూడ విజయ గార్డెన్స్లో ఉంటుంది. మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఈరోజు మా తోటికోడలు, my co sister has opened a really lovely saree shop and designer sarees and all. And ఇక్కడ అందరం దాని గురించే వచ్చినాము. I wish Dhruti, my co sister Shweta Reddy, all the very best.
Hi అండి, నా పేరు వాసవి. నేను ధృతి శారీ స్టూడియోలో ఉన్నాను. ఇవాళ ఓపెనింగ్ షాప్. బట్ 10 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ పర్చేజ్ చేస్తున్నాము. And very wide range of price range ఉంది ఇక్కడ. అండ్ క్వాలిటీ వైజ్ ఎలా చూసుకున్నా మీకు అన్ని రేంజెస్ దొరుకుతాయి. And beautiful sarees. Thank you.
Please do visit DRUTHI Studios. You will find wild range of collection, wild and <laughs> wide, wide range of collection of saris and good quality with best prices.
Thank you.
Thank you.
Thank you అక్క.
Hi, this is Sneha, and this saree is also from DRUTHI, and the quality was good, and you must visit, and you'll get so many varieties of sarees. Thank you, DRUTHI.
This is DRUTHI SAREE STUDIO. నేను గత 12 ఇయర్స్ నుంచి ఓల్డ్ కస్టమర్ని. Everything I'm purchasing here, quality wise కానీ ప్రైస్ వైజ్ కానీ, you look with compare to with others, it is too good. Okay, please to visit the studio.